మొన్న 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట తప్పుతుంది. బహుజన, నువ్వు మరి ఎప్పుడు మేలుకుంటావు, ఎప్పుడు చైతన్యం అవుతావు, నువ్వు మేధావి అయితే జనాల్లో పోయి ఎప్పుడు చెప్తావు అని చెప్పి అర్థం ఎప్పుడు తెలియజేస్తావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మనందరం ఆలోచన చేయాలి కదా. మన తరాలు కాకుండా వచ్చే తరాల కన్నా యూజ్ అయ్యేటట్టు ఉండాలి కదా, ఉపయోగపడేటట్టు ఉండాలి కదా, మన పిల్లల కన్నా ఉపయోగపడాలి కదా. ఈ రిజర్వేషన్లు ఇవాళ సాధించుకోకుంటే ఇక మనం ఎన్నడూ కూడా సాధించుకోలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇస్తున్న రిజర్వేషన్లే కదా, మేనిఫెస్టోలో ఉన్న రిజర్వేషనే కదా, ఇస్తున్న మనిషి బతికే ఉండు కదా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండు కదా, ఇలా హైకమాండ్ ఆయనే కదా, రాహుల్ గాంధీ కదా, ఆయన కూడా అన్నాడు కదా, ఇక్కడ రేవంత్ రెడ్డి అన్నాడు కదా, కామారెడ్డి సాక్షిగా 42% రిజర్వేషన్లను 6 నెలల్లో కులగణన చేసి, జనగణన చేసి దాంట్లో కులగణన చేసి మీకు 42% రిజర్వేషన్లు ఇస్తున్న మాట వాస్తవా కాదా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. మరి బహుజన, నువ్వు ఉన్నోనివైతే బయటికి రావైతే, బయటికి పోయినోనికి ఏం సాయం చేయవైతే మరి ఎట్లా ఈ ఈ ఈ పరిష్కారం ఎట్లా కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఈ పరిష్కారం కావాలంటే ప్రతి ఎమ్మెల్యే బీసీ బిడ్డ, ప్రతి వార్డ్ నెంబర్ కాంచి మంత్రి దాకున్న ప్రతి బీసీ బిడ్డ జనాల్లోకి రావాలి, బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పైసలు లేని సంఘాలకు పైసలున్న బీసీ బిడ్డలు డబ్బులు వాళ్ళకిచ్చి ఈ వేదికల మీద మాట్లాడరని చెప్పి చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా.